పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం. వృద్ధులు, వితంతులు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ రావు. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని అర్హులైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించడమే కూటమి పార్టీల లక్ష్యమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ అన్నారు. ఒంగోలు నగరంలోని పదహారవ డివిజన్ బాలాజీ నగర్, తొమ్మిదవ డివిజన్లోని పులి వెంకటరెడ్డి కాలనీ, మూడవ డివిజన్ ఎన్టీఆర్ కాలనీ, యాభైవ డివిజన్లోని వెంకటేశ్వర కాలనీ, ముప్పై మూడవ డివిజన్లోని జడ్పీ కాలనీ మరియు ఇరవై ఏడవ డివిజన్లోని జయరాం థియేటర్ ప్రాంతం నందు సుడిగాలి పర్యటన చేసి గ్రామ గ్రామాన సచివాలయ సచివాలయాల క్షేత్రస్థాయి సిబ్బందితో వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు పండుగ వాతావరణంలో పెన్షన్ అందజేశారు.
సుబ్బమ్మ, బుచ్చమ్మ, ఎంకాయమ్మ.
అప్పలరాజు, వెంకటప్ప, బుల్లెబ్బాయ్. మా ముసలోళ్ళకి పింఛన్లు పెరిగినాయి, మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
ఇన్నావ వెంకట్రావు, కన్నావా ఎంకాయమ్మ, ఒకేసారి పింఛన్లు ఐదు రెట్లు పెంచినారు. రెండొందల నుండి వెయ్యి రూపాయలు చేసినారు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. ఆ షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే, విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే దరిద్రమే పోయింది, కొత్తవి ఇక కొనవచ్చు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. ఉడుకు నెత్తు రొడిసిపాయ, ఉరుకులాడే వయసు బాయే, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద పడే.
ఉడుకు నెత్తు రొడిసిపాయ ఉరుకులాడే వయసు బాయ, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద బడే. సంసారమీది ఈది అరవై ఐదేండ్లొచ్చిన, సంసారమీది ఈది అరవై ఐదేండ్లొచ్చిన ఆదరువు లేనోళ్లను ఆదుకునే సర్కారు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
సుబ్బయ్యమ్మ ఎంకటమ్మ
చిన్నోడు పెద్దోడు ఏనాడో ఏరుబడిరి, వాళ్ళ పిల్లల సాదుడే వాళ్లకు బరువవుతుంటే. చిన్నోడు పెద్దోడు ఏనాడో ఏరుబడిరి, వాళ్ళ పిల్లల సాదుడే వాళ్లకు బరువవుతుంటే. పెరిగిన ధరలతోని ప్రతిరోజు కష్టాలే, పెరిగిన ధరలతోని ప్రతిరోజు కష్టాలే. కొత్త పంచ కొనుక్కునే కోరిక తీరింది మాకు.
కొత్త కోక కొనుక్కునే కోరిక తీరింది మాకు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. చిల్లర జేబులుంటే పిల్లలు మా కాడుంటారు, చెప్పింది చేస్తారు, తెమ్మన్నది తెస్తారు. చిల్లర జేబులుంటే పిల్లలు మా కాడుంటారు, చెప్పింది చేస్తారు, తెమ్మన్నది తెస్తారు. మోకాళ్ళ నొప్పులకు రాసుకునే మందే లేదు, మోకాళ్ళ నొప్పులకు రాసుకునే మందే లేదు. పింఛన్లు పెరిగినాక నెలకు నాలుగు కొంటున్నాం.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. పండగ పబ్బానికి ఇంటికి మా బిడ్డొస్తే ఐస్ క్రీము చాక్లెట్లు పిల్లలకిప్పించొచ్చు. పండగ పబ్బానికి ఇంటికి మా బిడ్డొస్తే ఐస్ క్రీము చాక్లెట్లు పిల్లలకిప్పించొచ్చు. కూసుంటే లేవాలన్న లేస్తే కూసోవాలన్నా, కూసుంటే లేవాలన్న లేస్తే కూసోవాలన్న చేతిలో కర్రోలే ఆసరుంది ఈ పథకం.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
సుబ్బయ్యమ్మ ఎంకటమ్మ రొట్టె విరిగి నిద్రపడి.
ఏ దిక్కు లేకున్నా కడుపారా భోజనం, నెల నెల జీతాలు వచ్చినట్టే సంబరం. ఏ దిక్కు లేకున్నా కడుపారా భోజనం, నెల నెల జీతాలు వచ్చినట్టే సంబరం. పేదలైన ముసలోళ్లను పోషించను సర్కారు, పేదలైన ముసలోళ్లను పోషించను సర్కారు. సర్కారు సల్లంగుండ చంద్రయ్యకు దీవెనలుండ.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినై, మా మీదున్న టెన్షన్లు తగ్గినై. దేవుడ వికలాంగుల చిన్న చూపు చూసితే పెద్ద మనసుతో గుండెల కద్దుకుంది సర్కారు. దేవుడ వికలాంగుల చిన్న చూపు చూసితే పెద్ద మనసుతో గుండెల కద్దుకుంది సర్కారు. కొంత లోపమే ఉంటే వెయ్యి రూపాయలిచ్చి, కొంత లోపమే ఉంటే వెయ్యి రూపాయలిచ్చి, పూర్తి వికలాంగులైతే పదిహేను వందలనిచ్చే.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినై, మా మీదున్న టెన్షన్లు తగ్గినై. చేనేత కార్మికుల కల్లు గీత పనివారల చేరదీసి ఈ పథకం చేయూతనిస్తున్నది. చేనేత కార్మికుల కల్లు గీత పనివారల చేరదీసి ఈ పథకం చేయూతనిస్తున్నది. విధి వంచితులై వేదనతో బ్రతుకుతున్న వితంతువులైన అక్క చెల్లెళ్లకు తోబుట్టువై ఆదరించి అండ నిలిచే చంద్రబాబు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
ముందుగా ముందుగా ఈ ఎన్టీఆర్ పెన్షన్ల భరోసా ముఖ్యమంత్రి వర్య గారు ఒక పెన్షన్దారులకు ఒక సందేశాన్ని పంపించడం జరిగింది. ఆ సందేశాన్ని చదివి వినిపించడం జరుగుతుంది. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యమంత్రి గారి సందేశము. ముఖ్యమైన పెన్షన్దారులకు నమస్కారం. మీ అందరి మద్దతుతో మీకు అండగా నిలిచే, మీ సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. ఈ అంగా మీ ఈ ప్రజాప్రభుత్వం అడుగులు వెయ్యి రూపాయలు పెంచి ఇకపై నెల నెల రూ నాలుగు వేలు ఇస్తున్నాం. అలాగే దివ్యాంగులకు మూడు వేలు పెంచి ఇక నుంచి రూ ఆరు వేలు ఇస్తున్నామని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నుంచే పెన్షన్లు పెంచి పెంచిన పెన్షన్లు ఇంటి వద్దనే అందిస్తున్నాం. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ మీ సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే మీకు మంచి చేసే నిర్ణయాలు తీసుకున్నాం. ఎన్నికల సమయంలో వికృత రాజకీయాల కోసం నాటి అధికార పక్షం మిమ్మల్ని పెన్షన్ విషయంలో ఎంతో క్షోభ పెట్టింది. ఆ మూడు నెలల పాటు మీరు పెన్షన్ అందుకోవడానికి పడిన కష్టం, వడగాల్పుల మధ్య మీరు పడిన అగచాట్లు చూసిన పెంపును వర్తింపు చేస్తానని మాటిచ్చాను. అందిస్తున్నాం. మూడు నెలలకు పెంచిన రూ మూడు వేలు, జూలై నెల పెన్షన్ నాలుగు వేలు కలిసి మొత్తం ఏడు వేలు మీ ఇంటికి తెచ్చి ఇస్తున్నాం. పెన్షన్ల పెంపు వల్ల
తొమ్మిదవ డివిజన్లో ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి చేసిన మన గౌరవనీయులు మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే ఇక్కడ కార్పొరేటర్ గారికి, పార్టీ లీడర్స్కి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెన్షన్ హోల్డర్స్కి, పత్రికా మీడియాకి, అలాగే సెక్రటరీస్కి అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. మరి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి తన ఎన్నికల మేనిఫెస్టోలో పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు మరి పెంచుతానన్న నిర్ణయం మేరకు మరి ఏప్రిల్ నుంచి పెరిగిన పెన్షన్ ఎరియర్స్తో సహా ఇప్పుడు మనం డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. మొత్తం ఒక్కొక్కళ్ళకి ఏడు వేల రూపాయలు మరి గతంలో తీసుకున్న మూడు వేలకి ఇప్పుడు నాలుగు వేలు కలిపి మొత్తం ఎరియర్స్తో కూడా కలిపి ఏడు ఏడు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఏదైతే మరి ప్రభుత్వం మరి ఇంత పెన్షన్ పెంచిందో సామాన్య మానవులకి ఆర్థికంగా ఉపయోగపడాలన్న ఉద్దేశంతో మరి పెన్షన్ పెన్షన్ ఎన్హాన్స్మెంట్ అంటూ జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో బాధల్లో అంటే ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నా కూడా మరి ఇచ్చిన మాట ప్రకారం మన ముఖ్యమంత్రి వర్యులు మరి మరి పెన్షన్ పెంచడం జరిగింది. మరి ఈ ఈ డివిజన్లో ఎనిమిది వందల తొంభై రెండు పెన్షన్స్ చాలా ఎక్కువగా మరి శాంక్షన్ కాబట్టి అలాగే అరవై లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈ ఒక్క డివిజన్లోనే పెరిగి పెంచిన అమౌంట్తో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అలాగే మన టౌన్ మొత్తం కూడా కలిపి కోట్ల ముప్పై రెండు లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు మనం ఈ రోజున మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నాం మన ఒంగోలు కార్పొరేషన్ పరిధిలో మాత్రమే.
ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. అలాగే మా ముందున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, మహిళలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. సోదరులారా, మనం గతంలోనే చెప్పుకున్నాం, ఈ ఒంగోలుకి దశ దిశ మారాలి అంటే మంచి మనసున్న దామచర్ల జనార్దన్ గారు మనకి గెలవాలి అని ఆ రోజే మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే మన అందరి ఆశీర్వాదంతో ఈనాడు దామచర్ల జనార్దన్ గారు మంచి అఖండమైన మెజార్టీ తోటి గెలవడం కూడా జరిగింది. ఆనాడు భగవానికి కూడా పనిచేసేటువంటి వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు అని మన అందరం కూడా చెప్పుకున్నాం. అలాగే ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో మూడు వేలు ఇస్తే ఈసారి నాలుగు వేలు చేసి మూడు నెలలకు అదనంగా ఏడు వేల రూపాయలు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది ఆనాడు మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం కూడా ఈనాడు ఆ మాటని నిర్వహించడం జరుగుతుంది. అలాగే డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు కూడా భర్తీ చేయడం కూడా జరుగుతుంది. అలాగే అన్నా క్యాంటీన్లు కానీ ఇక రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్క పేదవాడు ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో అనాథగా మిగలటాం లేదు, పేదవాడిగా ఉండటం లేదు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆనాడు దీవించడం జరిగింది. ఈనాడు మన ఎన్డీఏ కూటమిలో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తలో నవ్వు కనపడుతుంది. అలాగే రాబోయే కాలంలో కూడా ఇంకా మంచి మంచి పనులు చేయాలని, మంచి మంచి కార్యక్రమాల్లో భాగస్వామి కావాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
రాసిన మన డైనమిక్ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి వేదిక ఇచ్చిన ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న తొమ్మిదో డివిజన్ ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో విడుదల చేసిన విధంగా ఈరోజు ప్రభుత్వం మూడు వేలు గతంలో ఉన్న మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేసి కొత్త ప్రభుత్వం ఏర్పడినా సరే నాలుగు వేలు ప్లస్ మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి విడుదల చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఈరోజు ఈ ప్రభుత్వమే. ప్రతి ఒక్కరు చెప్పుకోవాలి, ప్రతి ఒక్కరి కళ్ళలో ఆనందం కనబడుతుంది. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి పది రోజులు కాకముందు కూడా గత ప్రభుత్వం లక్షల కోట్లు అప్పు చేసినా సరే అవన్నీ పక్కన పెట్టి పేద ప్రజలకు, వృద్ధులకు, వికలాంగులకి ఆదుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని ఆదుకుంటాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, రాష్ట్ర పాలన అన్ని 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 రంగాల వాళ్ళకి ఫలించే విధంగా పనిచేస్తామని తెలిసి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
పెన్షన్ల పంపిణీల కార్యక్రమం భాగంగా ఈ రోజు తొమ్మిదో డివిజన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రీతమ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి మరియు కమిషనర్ గారు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి దామచర్ల జనార్దన్ రావు గారికి, అదేవిధంగా ఈ పెన్షన్ను మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మన అందరం చప్పట్ల రూపేణ ఒకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే ఈ రాష్ట్రంలోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్షరాల అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్న ఘనత ఎవరిందంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని సభాపూర్వకంగా తెలియజేస్తున్నారు. దీనిలో కులము మతం అని ఏది ఆలోచించకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పిన అందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, అదేవిధంగా ఒంగో ఒంగోలు యొక్క దశ దిశ మార్చేటటువంటి ఘనత ఒక దామచర్ల జనార్దనరావు గారికి దక్కిందని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ డివిజన్ నుంచి ఐదు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజార్టీ అందించిన ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి, బూత్ కన్వీనర్కి, డివిజన్ అధ్యక్షుడికి, నాయకులకు అందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నన్ను నాకు కాలు సాయం చేయండి. చచ్చేదాకా నేను నా బిడ్డ మీకు రుణపడి ఉంటాము. నా బిడ్డకి నేను తప్పితే ఇంక దిక్కు లేదు.
సరేనమ్మా, అట్లే చేద్దాం, చేస్తాం.
పింఛను కూడా ఇవ్వండి అన్న నాకు.
అందరికీ నమస్కారాలు. ఎన్నికలప్పుడు మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెన్షన్లు వెయ్యి రూపాయలు పెంచుదాం. పోయినసారి కూడా అన్నాం, పంతొమ్మిదిలో రెండు వేలు గవర్నమెంట్ వస్తే రెండు వేలు కాకుండా మూడు వేలు చేస్తానని చెప్పారు. తర్వాత ఆ రోజు రెండు వేల పంతొమ్మిది మన ఎలక్షన్కి వచ్చేకి మళ్ళా మూడు వేలు చేశారు. బాబు గారు ఒకటే, మన వాళ్ళందరికి కూడా నాలుగు వేలు ఇద్దాం ఈసారి, ఎవరైతే వికలాంగులు ఉన్నారో పదివేలు పెంచి పదిహేను వేలు ఇద్దాం. అదేవిధంగా ప్రతి వాళ్ళకు కూడా పెన్షన్ అందేటట్టుగా చేయాలనే ఒక ఉద్దేశంతో మన ఎన్నికల్లో కూడా మీ అందరం కూడా చెప్పారు. చెప్పిన తర్వాత మీ అందరూ ఎంతోమంది ఈరోజు కలిసి ఈరోజు ఇక్కడ ఉండే డివిజన్ కూడా ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆలోచన, ఐదు వందల చిల్లర మెజారిటీ అనేది ఇక్కడ ఉండేదంతా కూడా బాగా పేదవాళ్ళంతా కూడా ఉండేవాళ్ళు. ఇక్కడ అది వరకు మనం చేసిన డెవలప్మెంట్ తప్పితే డెవలప్మెంట్ లేదు ఇక్కడ. నేను వచ్చి బురదల్లో కూడా తిరిగాను, డోర్ టు డోర్ వచ్చాను, ఇంటింటికి వచ్చాను, ఎలక్షన్ అప్పుడు తిరిగాను. అందరూ కూడా మాకు ఏమవుతాయా, మాకు ఆ రోడ్లు కాలువలు వేసేసి మాకు చేస్తే చాలయ్యా అని చెప్పి చాలామంది కూడా చెప్పారు. అదే రూపంలో మీరంతా కూడా ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించారు. ఖచ్చితంగా నా బాధ్యత నేను చేస్తానని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. రెండవది వచ్చేసి మనకి పెన్షన్లు ఒకసారి మనం ఆలోచించుకుంటే మనకి పెన్షన్ అనేది మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఉండేటప్పుడు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ మొదలుపెట్టాడు ఫస్ట్లో. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డెబ్బై ఐదు రూపాయలు చేశాడు. ఆ తర్వాత రెండు వేలు చేశాడు. ఆ తర్వాత ఈరోజు మూడు వేలు చేసిన తర్వాత ఇప్పుడు నాలుగు వేల రూపాయలు అందరికి కూడా వచ్చేటట్టుగా ఈరోజు మన డివిజన్ వరకే అరవై లక్షల చిల్లర రూపాయలు మనం పెన్షన్లకు ఖర్చు పెడుతున్నాం. అంటే ఎనిమిది వందల చిల్లర మంది మన దగ్గర అంతా కూడా మెంబర్స్ ఉన్నారు. దీంట్లో కూడా మీ అందరికి కూడా ఒకటే తెలియజేస్తున్నా. ఇందాక ఒక ఆమె వచ్చింది నా దగ్గరికి, మాకేదో కావాలని పెన్షన్ తీశారని. మీరెవరు కూడా అధైర్యపడద్దు. మొన్నటిదాకా సైకో ప్రభుత్వంలో కరెంటు బిల్లు వస్తుందనో, కారు బిల్లు కారు ఉందనో, మోటార్ సైకిల్ ఉందనో ఏదో అనేక కారణాల చేత మన వాళ్ళు చాలా మందికి కూడా ఎలిజిబిలిటీ ఉన్నా కూడా పెన్షన్ తీశారు. వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇస్తాం. ఇంకా ఎవరెవరికి రావాలో, ఎవరెవరికి పెన్షన్లు ఇవ్వాలో అవన్నీ కూడా చూస్తాం. మళ్ళా వచ్చేకి నెక్స్ట్ వచ్చే లోపలికి అందరికీ వచ్చేదానికి కూడా తప్పకుండా కూడా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనందరం కూడా ఒకటే ఆలోచించుకోండి. తప్పకుండా మీరు మనమే కొత్త ప్రభుత్వం మొన్నే వచ్చింది, అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు బాగలేవు. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వెళ్ళాడు ఈ ఉండే సైకో ముఖ్యమంత్రి. కనీసం రోడ్లు ఇలా, అదేవిధంగా పెన్షన్లు ఇవ్వాల, ఎవరికి కూడా ఉండే వాళ్ళకి సగం మందికి కట్ చేశాడు. ఈ డబ్బంతా ఏం చేశాడో అది కూడా జరుగుతూ ఉంది ఎంక్వైరీ. అది అయిన తర్వాత తొందరలోనే జైలుకి వెళ్ళే పరిస్థితి కూడా వస్తుంది. ఎక్కడెక్కడ తప్పులు చేశాడో, ఎక్కడెక్కడ పాపాలు చేశాడో అవన్నీ అనుభవించి తీరాల్సిన పరిస్థితులు కూడా వస్తాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అందరికి కూడా మన నియోజకవర్గంలో అందరికి కూడా ఎవరికైతే పెన్షన్ ఇస్తున్నారో ఇంటింటికి పోయి ఇవ్వాలనేదే మా ఆలోచన. అది వరకు కొంతమంది అయితే ఎన్నికల ముందు పోయినసారి ఉండేటప్పుడు మేము ఆఫీస్కి వెళ్ళాం, భోజనాలు లేకుండా చాలాసేపు కూర్చున్నాం. ఆ సర్వర్లు పనిచేయక వాళ్ళు ఇచ్చేదాకా సాయంత్రం దాకా పట్టింది. సాయంత్రం దాకా పట్టేదాకా మాకు మధ్యాహ్నం అన్నం లేక నీళ్లు లేక ఇబ్బందులు పడ్డాం అనేది అన్నీ కూడా ఆలోచించుకున్న తర్వాతే ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళని వాళ్ళని బయటికి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళందరినీ కూడా కలిసి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మీ ఇంటికి కూడా ప్రతి ఇంటికి వస్తారు. సాయంత్రం లోపల ఇచ్చిన ఎవరికైనా ఇవ్వకపోతే అందరికీ ఇస్తారు. మనకు మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఈ నెలలో అందరికి కూడా పెన్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రావటం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా చాలామంది కూడా ఇంకా సొంత ఇల్లు లేకుండా, లేకపోతే టిడ్కోలో హౌసెస్లో డబ్బు కట్టి, లేకపోతే పట్టాలని చెప్పేసి పట్టాలు కానీ ఇంకా కూడా సొంత ఇల్లు లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆరు నెలలు సంవత్సరం లోపల టిడ్కో హౌసెస్ కంప్లీట్ చేస్తాం. ఆ ఇంట్లోకి వెళ్ళిపోయేటట్టుగా దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకా పట్టాలు కూడా ఒక సెంట్ ఇచ్చిన వాళ్ళకి కూడా అవి తీసేసి రెండు సెంట్లు ఎవరైతే రియల్గా పేదవాడు ఉన్నాడో, ఎవరైతే అర్హులు ఉన్నారో, ఒక పార్టీ అనేది కాదు, ఒక కులం అనేది కాదు, అందరికీ పేదవాడు బాడిగిల్లు కట్టుకోలేకుండా ఇబ్బందులు పడుతున్నాడో, సొంత ఇల్లు లేదో వాళ్ళందరికీ కూడా ఈ ట్రిప్లో అందరికీ ఇచ్చేస్తాం. వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించేటట్టుగా కూడా చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడే అభివృద్ధి జరిగేది. మీకు ఈ రోడ్లు కూడా సగం సగం రోడ్లు అన్నీ కూడా మేము చేసామంటే ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మనం చేసాం. ఈ ఐదేళ్ళేమో అభివృద్ధి అనేది లేదు, మళ్ళీ ఎక్కడ వేసినాయి అలానే ఉన్నాయి. అది వరకు ఈ రోడ్డు పెద్ద రోడ్డు అయితే ఆ రోడ్డు కూడా రాకుండా ఉండడానికి కూడా ఉండేది ఇక్కడ, మీ అందరికీ తెలుసో లేదో. మనం వచ్చిన తర్వాత అదంతా క్లియర్ చేసి రోడ్డు కూడా ఓపెన్ చేసిన తర్వాతే ఈరోజు పెద్ద రోడ్లు అందరు రావడానికి అన్ని కూడా వీలు కుదిరే పరిస్థితులు తీసుకొచ్చాం. కాబట్టి మిగతా ఎక్కడైతే ఈ డివిజన్లో పేదవాళ్ళు ఉండే ప్రాంతం ఇది, ఎక్కువ మంది కూలి పనికి వాటికి వెళ్ళే వాళ్ళు ఉండే ప్రాంతం ఇది, అందరికి కూడా ఖచ్చితంగా ఎక్కడైతే ఆగిపోయిన సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిసిటీ, పెన్షన్లు, రేషన్ కార్డులు అన్నీ కూడా నేను కూడా వస్తాను డివిజన్కి, బజార్ బజారు నేనే రాసుకుంటాం. తప్పకుండా అందరికి వచ్చేటట్టుగా మేము చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఒకటే, మీరు కూడా అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ప్రతి పేదవాడు పిల్లలు చూడకపోయినా చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో కుటుంబ సభ్యుల మాదిరి ఆయన ఇచ్చిన డబ్బులతోటి మీకు మందులు కానీ అన్నిటికీ ఉపయోగపడటానికి ఉంటుందని చెప్పి ఈరోజు నాలుగు వేల రూపాయలు దానికి చేసి మీ అందరికి కూడా అవకాశం వచ్చేటట్టుగా చేశారు. ఏ రాష్ట్రంలో లేని మన రాష్ట్రంలోనే ఇంత పెన్షన్స్ ఇస్తుంది. కానీ ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మన వాళ్ళంతా బాగుండాలని చెప్పేసి ఈరోజు ఈ నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇంకా ఇబ్బంది అనేది లేకుండా మన నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లే బాధ్యతగా నా పని నేను చేస్తానని చెప్పి కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నువ్వు అది చేపించుకోండి, అది రైట్ అమ్మ.
జీవితాన్ని మీరు నా బిడ్డ రుణపడి ఉంటారు.
పెన్షన్లు ఉన్న ఏకైక డివిజన్, ఎక్కువ పెన్షన్లు శాంక్షన్ చేసిన ఘనత కూడా మన తొమ్మిదో డివిజన్కే ఉంది. ఇంకొకటి ఏంటంటే ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ మా వాళ్ళంతా ఉన్నారు. తొమ్మిదో డివిజను పులివెంకటరెడ్డి కాలనీ, గుర్రమేశ్వర కాలనీ అందరూ కార్యకర్తలంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ముప్పై ఏళ్ల నుంచి ఇక్కడ మెజారిటీ లేదని చెప్పి వాళ్ళు రాత్రి మగళ్ళు కష్టపడ్డారు. కష్టపడి ఈసారి మేము జనార్దనానికి మెజారిటీ తెస్తేనే తిరుగుతాము, లేకపోతే మేము తిరగమని చెప్పి శపథం చేసి పనిచేసిన ఇక్కడ మన కాలనీలు ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది బూతు ఇన్ఛార్జీలకి, కార్యకర్తలకి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మన కష్టం వృధా పోకూడదు. మనం ఇదే స్ఫూర్తితో అందరికీ ఇంకా ఎక్కువ పనులు చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మన జనార్దన్ గారితో మాట్లాడి మన కాలనీలో ఏ అయితే సమస్యలు ఉన్నాయో, రోడ్లు, కాలువలు ముఖ్యంగా అవన్నీ కూడా మనం ముందుండి చేయించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు. ఈ వచ్చిన ఈ మీటింగ్కి ఇచ్చేసినటువంటి ప్రజలు, తొమ్మిదో డివిజన్ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
ఈ వార్డు వాళ్ళు ఊరుకోడు, ఈపోతే మీ వార్డుకు వస్తారు, మీ ఇళ్ళకు వస్తారు. నువ్వు ఎవరిని మిస్ చేయబాక, వాళ్ళని చూసుకో. వాళ్ళు
ఆరు వేలు ఇంతకుముందు మూడు కదా, ఇప్పుడు మూడు మూడు పెంచారు, ఆరు
ఆరు వేలు వికలాంగులకు ఆరు వేలే సార్.
సుబ్బమ్మ, బుచ్చమ్మ, ఎంకయ్యమ్మ,
అప్పలరాజు, వెంకటప్ప, బుల్లబ్బాయ్. మా ముసలోళ్ళకి పింఛన్లు పెరిగినాయి, మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
ఇన్నావా వెంకట్రావు కన్నావా ఎంకాయమ్మ, ఒకేసారి పింఛన్లు ఐదు రెట్లు పెంచినారు, రెండొందల నుండి వెయ్యి రూపాయలు చేసినారు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. ఆ షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. విరిగిన కళ్ళద్దాలు
ఒక్క నిమిషం ఆగండి అమ్మా.
ఈ రోజు నుంచి అమ్మాయికి డబుల్ పెన్షన్ అయింది,
ఆరు వేలు వస్తే ఇప్పుడు.
చూస్తానండి, ఏదైనా అవసరం కాదు నేను.